ఆర్ఓఆర్ చట్టానికి గ్రీన్ సిగ్నల్ ఆమోదం తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్. కేబినెట్ ఆమోదం. ఒకటి రెండు రోజుల్లో అసెంబ్లీకి బిల్లు రూపంలో ప్రవేశపెట్టాలన్న పొంగులేటి. మూడు గంటల పాటు సీఎం సమీక్ష. రాష్ట్రంలో కొత్త భూ పరిపాలనా వ్యవస్థను అమల్లోకి తీసుకునేందుకు సర్వం సిద్ధమైంది. ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగుకు C M Revanth Reddy green signal ఇచ్చారు. ఆదివారం జూబ్లీహిల్స్లో తన నివాసంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిసి సీఎం ఉన్న స్థాయి ఆఫీసులతో సమీక్ష నిర్వహించారు. నిర్వహించి ఈ డెసిషన్ తీసుకున్నారు. ఈ చట్ట ఈ డిసిషన్ తీసుకున్నారు. ఈ చట్టాన్ని ఒకటి రెండు రోజుల్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. అసెంబ్లీ ఆమోదం తర్వాత చట్టం అమల్లోకి రానున్నది. ఆగస్టు నెలలో ప్రజలకు తీసుకెళ్లాలన్న ఆర్ఓఆర్ చట్టం యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు డ్రాఫ్ట్లోని అంశాలే ఇందులో దాదాపుగా ఉంటాయని తెలిపింది. సో దీనికి సంబంధించిన మ్యాటర్ మనం ఒకసారి చూద్దాం. ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం వలన ఏం లాభాలు ఏం నష్టాలు ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో కొత్త భూ పరిపాలన వ్యవస్థ అమల్లోకి తీసుకొచ్చేందుకు సర్వం సిద్ధమైంది. ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగుకి Revanth Reddy green signal green signal ఇచ్చారు. ఆదివారం సాయంత్రం మూడు గంటల మూడు గంటల సేపు జూబ్లీహిల్స్లోని తన నివాసంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిసి ఉన్న స్థాయిని అధికారులతో సమీక్షించారు. ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, సిఎస్ఎల్ నవీన్ మిట్టల్, తెలంగాణ వ్యవసాయ శాఖ సంక్షేమ అభ్యర్థులు ఉన్నారు. సో దీంట్లోకి సంబంధించింది ఆర్ఓఆర్ చట్టంలో ఆ సవరణ కోసం దిద్దుబాట్లు ఉన్నాయట. ఆగస్టు నెలలో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆర్ఓఆర్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు డ్రాఫ్ట్లోని అంశాలే దాదాపుగా ఉన్నాయి ఉంటాయని తెలిపింది. అందులో జిల్లా స్థాయి ట్రిబ్యునల్ ఏర్పాటు అంశం మాత్రం చేరుతుంది. గతంలో కంటే భిన్నంగా కింది స్థాయి అధికారులకే బాధ్యతలట. అయితే దీనికి సంబంధించింది వీళ్ళు ఏం చేస్తారంటే నేడు క్యాబినెట్లో మీటింగ్ జరుగుతుంది. ఆర్ఓఆర్ చట్టాన్ని ఆమోదించనున్న మంత్రివర్గం అసెంబ్లీలో కమిటీ హాల్లో బిల్లు ప్రవేశపెడతారట. అయితే అసెంబ్లీకి బిల్లు బిల్లుగానే అంటే ఏడాది ఉరికిస్తున్న ఆర్ఓఆర్ చట్టాన్ని ఒక రెండు రోజుల్లో అసెంబ్లీ ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. బుధవారం ఏర్పాట్లో రూపంలో అసెంబ్లీ పెడతారని తెలిసింది. ఈ చట్టం సవరాన్ని లక్షణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించన్నారు. ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టంతోనన్నా కానీ ప్రజలకు కొంచెం మేలన్నా జరుగుతుందా అని నిజంగా కొండకెన్నడు చూసినట్టు చూస్తున్నారు. చాలా వరకు భూములకు ఆ తగాదాలు, ఆస్తి పంపకాల కాడ బాగా ధరణిలో కొన్ని కొన్ని ఇబ్బందులు గురి అవుతున్నారు ప్రజలు. ఒక్కొక్కరు టీఎం థర్టీ త్రీకి సంబంధించిన కానీ, పాస్బుక్ విషయంలో సంబంధించిన కానీ, అసెంట్ భూములు అన్నదమ్ముల పంపకాలకు సంబంధించిన కానీ, విరసత్తుకు సంబంధించిన కానీ ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు.
మరి కొత్త రెవెన్యూ చట్టం ఆర్ఓఆర్ ప్రకారం ఆర్ఓఆర్ చట్టం ప్రకారం అయినా అని పబ్లిక్ మరి ఈ అవస్థలు తప్పుతాయా? మళ్ళీ యథావిధిగా ధరణిలే ఉన్నట్టు ఉంటాయా? వీళ్ళు ఏమంటున్నారు, మళ్ళా ఈ ధరణి ప్లస్లో భూమాత పోర్టల్ తీసుకొస్తామంటున్నారు. మరి దానికి భూమాత పోర్టల్లో మళ్ళీ కొత్త పాస్బుక్లు ఏమైనా ఇష్యూ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా? మళ్ళీ పాత పాస్బుక్లు మళ్ళీ పోతాయా? అసలు ఏంటి దీని గురించి ఏం జరుగుతుంది అనేది బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత మనకు మొత్తం డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా కానీ తెలంగాణ గవర్నమెంట్ ఈ భూ సమస్యలకు చెక్ పెట్టేందుకు ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం తేవడం చాలా శోచనీయం. ఇంకోటి, మళ్ళా పై స్థాయి అధికారులకు కాకుండా కింది స్థాయి అధికారులకే దీనికి సంబంధించిన అధికారాలు ఇస్తారట. అధికారులు ఇవ్వడం వల్ల ఇప్పుడు మళ్ళీ కొత్తగా విఆర్ఓకు సంబంధించిన వాళ్ళను తీసుకొస్తారట. మళ్ళా వాళ్ళ తరపున మరి మళ్ళీ ఏమైనా కొత్త కొత్తగా సృష్టిస్తారా? మళ్ళా కొత్తగా ఏమన్నా మళ్ళా ఏదైనా పహానీలకు సంబంధించిన వన్ వీక్ సంబంధించిన ఏదైనా ప్రక్షాళన చేస్తారా? ఎట్లా ఉంది దీని గురించి చూడాలంటే wait and see. G news global ప్రతిక్షణం ప్రజల కోసం. Subscribe, share and like. Thank you so much. నమస్తే.